నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రైట్, బోర్డు మీద రాశి ఫలితాలే చెప్ చెప్పబోతున్నారా? బోర్డు మీద అయితే రాశారు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు.
అవును,
ఇంచుమించుగా భాద్రపద మాసం మనకి తెలుగు మాసాల్లో చూసుకుంటే మరి ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతోంది ఈ భాద్రపద మాసం ద్వాదశ రాశులకి అనేది ఒకసారి చెప్పండి.
అవును,
అలాగే ఎంతవరకు దీని ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనేది కూడా ఒక్కసారి క్లుప్తంగా చెప్పండి జయప్రద గారు.
తప్పకుండా. సో గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏంటంటే మన జన్మజాతకం ఉన్న వాళ్ళకి దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి. సో మహాదశ నడుస్తున్నప్పుడు ఆ మహాదశలో ఉన్న గ్రహాలు ఇక్కడ గోచారంలో ఎక్కడ ఉన్నాయి, ఏ స్థానాలు ఉన్నాయి. సో అవి మనకి ప్లస్ ప్లస్ అంటే మనకి అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా అన్ని అనుకూలంగా రిజల్ట్ దొరుకుతాయి. వ్యతిరేకమైన స్థానాల్లో ఉన్నాయనుకోండి, ఇక్కడ అంతర్దశ బాగున్నప్పటికీ ఇక్కడ వ్యతిరేక దశ ఉంది కనుక దీని ఒక ఇంపాక్ట్ కొంచెం మనకి మన జాతకంలో పడుతుంది. ఇది గోచార ఫలితాలు. సో అసలు జాతకమే తెలియని వాళ్ళకి, మా నామరాశి ప్రకారం మేము రాసి చూసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇది ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది.
ఓ, నామ నక్షత్రాలు బట్టి చేస్తున్నా.
ఆ నామనక్షత్రం వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది.
ఓ,
ఎందుకంటే ఎప్పుడైతే ఒక నామాన్ని కంటిన్యూగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆ పేరుని వాడతారో దానికి ఒక ఎనర్జీ ఫార్మేట్ అయ్యి ఆ ఆ ఎనర్జీకి ఏ గ్రహం ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది.
ఫామ్ అవుతుంది. ఓకే,
సో ఒక పేరు వాడుతున్నాము, ఆ పేరులోనే వాళ్ళు వెళ్తున్నారు అంటే ఆ వాళ్ళ గత జన్మలో ఆ గ్రహాల ఒక అనుకూలం వల్ల వాళ్ళు ఈ జన్మలో తీసుకున్నారు.
beautiful.
సో అది రాసుకున్నా రాసుకోపోయినా ఆ గ్రహం అనుగ్రహం వల్ల వీళ్ళకి ఆ పేరుతో వస్తుంది.
Okay okay.
అప్పుడు వాళ్ళకి ఆ రాసి ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇవి. సో జన్మజాతకం ఉన్న వాళ్ళకి, టైమ్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ జన్మజాతకాన్ని ఫస్ట్ చూసుకొని దానికి దశ అంతర్దశ ఏం నడుస్తుంది దాన్ని బట్టి ఈ రిజల్ట్, అప్పుడు ఇది పది పది పర్సెంట్ పనిచేస్తుంది.
ఓ, అంత డిఫరెన్స్ ఉంటుంది.
అంత డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే జాతకంలో అస్సలు బాగాలేదు, జన్మ జాతకంలో చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి గోచారంలో వాళ్ళ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా అమ్మయ్య ఏదో ఉపశమనం, అంటే ఏదో ఒక పరిహారము, ఒక రెమెడీ చేయడము, దానివల్ల బయటపడ్డము, ఏదో ఒక గురువు ఒక అనుగ్రహము ఏదో జరుగుతూ ఉంటుంది అన్నమాట.
రైట్
సో అలాంటి రిజల్ట్ వస్తుంది. ఇది గోచార ఫలితాలు.
రైట్.
సో గోచారంలో మనకి మీనరాశిలో రాహు, వృషభంలో గురువు, తర్వాత సో మా కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో శని భగవానుడు వక్రించి ఉన్నాడు.
ఇది వర్ష ఇది వర్ష గ్రహాలు.
కుజుడు ఆ సంవత్సరాన్ని
సో ఇవి ఈ సంవత్సరం వరకు మారవు, ఇవి ఇవన్నీ అలాగే ఉంటాయి. సో మాస ఫలితాలు మనం ఎందుకు చెప్పుకుంటామంటే రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు ప్రతి మాసం మారుతుంటాయి.
మారుతూ
సో ఇవి ఇవి మెయిన్ ఇంపాక్ట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఇంపార్టెంట్ ఇంపాక్ట్ వీళ్ళతోటి. ఎందుకంటే వీళ్ళు మెయిన్ గ్రహాలు ఏంటంటే ఈ గురు గురువు ప్లస్ శని భగవానుడి పెద్ద పెద్ద దశలు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పనులు కావాలంటే మనం పెద్ద సీఎం దగ్గరికి వెళ్ళాం కదా.
అవును అవును
సో అంద అలాంటి పనులు చేయడానికి వీళ్ళు మనకి ఉపయోగపడతారు. అంటే ఏంటి అంటే మనకు చిన్న ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, మన ఇంట్లో చిన్న ఆనందం కానీ, ఇలాంటివన్నీ కావాలంటే బుధుడు ఎక్కడ ఉన్నాడు, శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, కుజుడు ఎక్కడ ఉన్నాడు చూసుకుంటే ఆటోమేటిక్గా చిన్న చిన్న పనుల్లో మనం లీడర్షిప్ క్వాలిటీస్ కావాలి, లేదా ఒక అధికారులతో మాట్లాడాలి, రవి ఎక్కడ ఉన్నాడు, ఆ రవి మనకి ఎలా యోగిస్తాడు, అది మాస ఫలితాలు.
రైట్ రైట్ చూసుకుంటాం. రైట్ రైట్ అందుకే మాస ఫలితాలు.
ఇవి మనం చెప్పేది మాస ఫలితాలు.
ఇక దిన ఫలితాలు అంటే చంద్రుడిని బేస్ చేసుకుని చెప్తారు.
చంద్రుని బేస్ చేసుకుని చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది దిన ఫలితాలు అనేది అంత పెద్ద రిజల్ట్ ఉండదు, కానీ మాస ఫలితాలు రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే రవి, బుధుడు, శుక్రుడు చూడడానికి చిన్న గ్రహాలు అయినప్పటికీ కూడా బాగా పనిచేస్తుంది, ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
నెల్లాళ్ళు నెల్లాళ్ళు కదండి, వన్ మంత్.
నెల రోజులు ఆ నెల రోజులు అదే పదిహేను రోజులకి రవి మారుతూ ఉంటారు కదా మనకి, అలా తీసుకున్నా కూడా మనకి రిజల్ట్ బ్రహ్మాండంగా పనిచేస్తుంటుంది.
రైట్. మరి ఇప్పుడు చూద్దామండి ద్వాదశ రాశులకి కూడా ఈ మరి మిథున రాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తోందండి ఈ సెప్టెంబర్ మాసం?
మిథున రాశి వాళ్ళకి కొంచెం మధ్యస్థ ఫలితాలు ఎక్కువ వస్తున్నాయి నాన్న. ఎందుకంటే వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి మంచి ఏంటంటే తృతీయ స్థానంలో రవి, తర్వాత చతుర్థంలో మారుతున్నాడు కనుక కొంచెం అధికారంగా ఆర్థికంగా వీళ్ళకి కొంచెం బాగుంటుంది. ఇప్పుడు దాకా కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి వీళ్ళకి, అదే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. తర్వాత ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి, ఎందుకంటే లగ్నంలో కూర్చున్నాడు, అది సారీ రాశిలో కూర్చున్నాడు, లగ్నం వచ్చేస్తుంది,
అవును, రాశి అనుకోవచ్చు, లగ్నం అనుకోవచ్చు. ఒకవేళ లగ్నం చూసుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది
లగ్నం చూసుకొని పనిచేస్తుంది. సో కుజుడు అక్కడ ఉండడం వల్ల ఏంటంటే ఆ ఉన్నట్టుండి అనుకోకుండా టెన్షన్ వాళ్ళు తెచ్చుకోవడం, లేదా టెన్షన్గా మాట్లాడడము, ఆవేశం లేని వాళ్ళు ఆవేశం తెచ్చుకొని మాట్లాడితే అలా వాళ్ళకి ఏమవుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాంటి ఇబ్బందులు ఉన్నాయి తప్ప. తర్వాత మళ్ళీ ఏంటంటే స్నేహితులు నమ్మించి మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఈ మిథున రాశి వాళ్ళకి. ఈ లగ్నంలో కుజుడు ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీస్ పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక కొంచెం చూసుకోవాల్సింది. మిగతా విషయాలు అన్ని విషయాల్లో వీళ్ళకి బాగుంది. వివాహ వివాహ విషయంలో వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజుల నుంచి వివాహం కుదరక చేసుకోని అనుకునే వాళ్ళు కూడా చేసుకుంటాను, వివాహం చేసుకోవాల్సిందే, లేకపోతే నా లైఫ్ లేదు అనే అనే థాట్ తెప్పిస్తారు, కుజుడు వచ్చేస్తారు.
అనే డెసిషన్కి వచ్చేస్తారు.
ఎందుకంటే చాలా మంది ఏంటంటే వివాహం ఇప్పుడు చేసుకోకపోతే ఏమవుతుంది, ఇబ్బంది ఏముంది, ఆయన చేసుకుని ఏం సాధిస్తా అనే ఒక వైరాగ్యం తీసుకొచ్చిన మాటలు ఉన్నాయి. ఎప్పుడైతే ఎప్పుడైతే కుజుడు వచ్చాడో వాళ్ళ రాశిలోకి, లేదు వివాహం చేసుకోవాలి, నాకంటూ ఒక మనిషి ఉండాలనే కోరిక వాళ్ళకి కలుగుతుంది. సంతాన భాగ్యం లేని వాళ్ళకి సంతానం కలిగించి ఎలాగైనా కలగాలనే కోరికను కలిగిస్తాడు. సో కుజుడు అనేది ఏంటంటే ఎంత అగ్రెసివ్, ఆయన అన్ని కూడా అన్ని విషయాల్లో కూడా కోరికలు తెప్పిస్తాడు. కారు, బంగ్లా ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పి తెప్పించేది కూడా ఆయనే. సో ఈ యోగం కావాలంటే ఇలా చేయాలని చెప్పేసి
కోరికలు కూడా ఆయనే పుట్టిస్తాడు, తీర్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది
వస్తుంది ఆయన వల్ల. ఎందుకంటే శుక్రుడు జనరల్ గా కోరికలకి ఆయన అధిపతి అంటారు, కానీ ఆ!
అంటారు కదా.
కాకపోతే ఏంటంటే ఇక్కడ కుజుడే. ఎందుకంటే కోరిక పుట్టించాడు, సాధించుకోవాలి. కుజుడు శుక్రుడు కోరిక పుట్టిస్తాడు అంతే, సాధించే దారి చూపించాడు ఆయన.
సాధించలేక మరి క్రోధం మిగిలిపోతుంది అప్పుడు, కోరిక తీరకపోతే క్రోధమే కదా.
కుజుడు దారి చూపిస్తాడు ఖచ్చితంగా.
ఓ ఓకే,
అందుకని ఏంటంటే కొంచెం వీళ్ళు హ్యాపీగా ఈ మాసంలో కొన్ని అన్ని విషయాలు అందుకే వాళ్ళందరూ వాళ్ళే మార్పు జరగడము, పిల్లల విషయంలో బద్ధకాన్ని వదిలేసి చదివేవాళ్ళు చాలా మంది చాలా రోజుల నుంచి బద్ధకంగా ఆ టైంకి ఎగ్జామ్స్ టైం చదవడానికి కాకుండా లేదు చదవాలి, ఏదైనా సాధించాలి, నలుగురిలో ఇంకా మంచి పేరు రావాలి నాకు అనే ఫీలింగ్ తెప్పించి వాళ్ళు చదవడం అనేది, ఇవన్నీ కొంచెం జరుగుతాయి.
బ్యూటిఫుల్.
వీసాలు, పాస్పోర్ట్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా సాల్వ్ అవుతాయి. అవి కూడా వీళ్ళ విదేశాల్లో వెళ్ళడం, ఉద్యోగాలు సెటిల్ అవ్వడం అనేది కూడా వీళ్ళకి బ్రహ్మాండంగా బాగుంటుంది ఈ మాసంలో. తర్వాత ఏంటంటే ఇక్కడ శుక్రశనులు కలిసి, శుక్ర కేతువులు కలిసి ఉండడం వల్ల కొన్ని విషయాలు ఏంటంటే మాయలో పడ్డం, ఈ లవ్ చేస్తామని చెప్పడం, అమ్మాయిలు అబ్బాయిలు ఇష్టపడడం కానీ, ఇంట్లో చెప్పడం కానీ, ఇవి కొంచెం డిస్టర్బెన్సెస్ తీసుకొస్తుంది. అది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం సృష్టిస్తుంది. కానీ వీళ్ళు ప్రేమించిన వాళ్ళు నిజ నిజ నిజాయితీగా ఉన్నారు లేదని మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి మాయగానే అవకాశం ఉంది. ఎందుకంటే కన్యా రాశిలో కేతువు, తర్వాత అక్కడ మీనరాశిలో రాహు. జనరల్గా ఈ ఎప్పుడైతే ఉన్నారో వీళ్ళు మాయలో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అందుకనే ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేసి వివాహం చేయడం అనేది ఉత్తమం. మంచి వాళ్ళే, మంచి అబ్బాయి అవ్వచ్చు, మంచి అమ్మాయి అవ్వచ్చు. కానీ ఆ టైం జాతకం ఈ మాసంలో జరిగే విషయాలు ఏంటంటే గొడవలకి దారి తీసే అవకాశమే తప్ప కలిసి ఉండే అవకాశాలు లేవు.
ఓకే.
ఎందుకంటే లగ్నంలో కుజుడు, రాశిలో కుజుడు, ఎప్పుడు కూడా ఏంటంటే రాశాధిపతి ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో అక్కడ ఖచ్చితంగా అది రిలేషన్స్ బ్రేక్ అని అవుతుంది, రిలేషన్స్ని ఇబ్బంది పెట్టేది అవుతుంది తప్ప కలిపేది ఉండదు. అది ఎప్పుడు మనం చూసుకోవాలి. ఎందుకంటే మిథున రాశిలో కుజుడు అంత కంఫర్టబుల్ కాదు. ఓకే, పడదు, జనరల్గా పడదు.
కుజ కుజ బుధులకి పడదు అని అంటూ ఉంటారు కదా.
ఆ రాశి అంత కంఫర్టబుల్ కానీ కాదు ఆయన. అందువల్ల వీళ్ళకి ఆ ఇబ్బంది ఉంటుంది.
ఓకే,
అదే ఆయన ఆయనకున్న రాశుల్లో అయితే బ్రహ్మాండంగా పనిచేయచ్చు, కానీ ఈ రాశి పనిచేయదు కనుక చూసుకోవాలి.
రైట్ సార్,
తర్వాత శని భగవాన్ వక్రించి ఉన్నప్పటికీ కూడా ఆలస్యం, ఆటంకాలు, అడ్డంకులు అనేవి వీళ్ళు నడుస్తూ ఉంటాయి.
రైట్.
సో కొంచెం వీళ్ళు ప్రార్థన ఏంటంటే హనుమాన్ చాలీసా చేయడం అనేది వీళ్ళకి ఉత్తమమైన మార్గం.
హనుమాన్ చాలీసా మార్గం ఖచ్చితంగా చేసుకోవాలి, ప్రతినిత్యం కూడా చేసుకోవాలి.
మార్గం చేసుకోవాలి ప్రతినిత్యం.
Right right
Hanuman Chalisa చదువుకుని ఇంట్లోంచి వెళ్ళాము. Hanuman Chalisa రాదంటే హనుమాన్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, అక్కడ ప్రదక్షిణాలు చేయడం, ఇవి చేయడం వల్ల వీళ్ళు కొంచెం ఉత్తమ ఫలితాలు అందుకునే అవకాశం ఎక్కువగా ఉంది. లేకపోతే ఏంటంటే శుక్రుడు ఒక ఫలితాలు, రవి ఒక ఫలితాలు కూడా దొరకకుండా అన్ని కనిపించకుండా పోతాయి.
right
అసలు రవి శుక్రుడు మంచి ఫలితాలు ఇచ్చినప్పుడు కూడా కుజుడు ఎక్కువగా వీళ్ళని మొత్తం ఆక్యుపై చేసేసారు కనుక ఇవి దీని మీద అవన్నీ తక్కువగా కనిపిస్తుంటాయి.
right, జాగ్రత్త వహించాలి.
అందువల్ల జాతక కొంచెం.
రైట్ అండి, అద్భుతంగా వివరించారు. హనుమంతుడి అనుగ్రహంతో డెఫినెట్ గా ఈ మాసం ప్రశాంతవంతంగా వెళ్ళాలి మిథున రాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.